Hi hello, welcome back to Ashwini's cute world. నేను మీ అశ్వినిని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. అలాగే మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి చెప్పేసేయండి. ఈ వీకెండ్లో ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు రెసిపీ ఏంటిదంటే చూపించేస్తాను, పదండి కిచెన్లోకి. ఈరోజు అయితే రెసిపీ వచ్చేసేసి టంటడాయిన్ ఎండు నెత్తళ్ళ కూర. స్టార్ట్ చేసేద్దామా మరి? ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసేసేసి కడాయి పెట్టేసుకొని ఇవైతే ఇప్పుడు ఈ డ్రై ఫిషెస్ని ఏం చేయాలంటే వేపుకోవాలన్నమాట. ఐరన్ కడాయిలో వేపేసుకుందాం. అంటే ఆయిల్ లేకుండా వితౌట్ ఆయిల్తో వేపుకోవాలి. కడాయి అయితే పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఎండ నెత్తళ్ళని ఆయిల్ అయితే వేయద్దు, ఇట్లా వేసేసుకొని కడాయిలో ఇట్లా తిప్పేసుకోవాలి. చూసారా, మీడియం ఫ్లేమ్ పెట్టేసేసి ఆయిల్ లేకుండా కడాయిలో డ్రై ఫిషెస్ని ఇట్లా వేసేసుకోవాలి. ఇట్లా వేపేసుకొని లైకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ డ్రై ఫిషెస్ మీద ఉన్న ఇసుక మొత్తము రాలిపోతుంది అన్నమాట. హీట్తో ఇట్లా వేపేసుకుంటాం కదా, ఇసుక మొత్తం వచ్చేస్తుంది. ఓకేనండి, ఇవైతే వేగినాయి. హెడ్ అను తోక అన్నమాట. వెనక ఉన్న తోకను హెడ్ సపరేట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. హెడ్ ఎందుకు తీసేస్తారంటే ఈ హెడ్ ఉంటే కొంచెం చేదు కనిపిస్తుంది కర్రీ. ఈ హెడ్ తీసేసేస్తే కొంచెం మంచిగా కనిపిస్తుంది అన్నమాట. ఈ హెడ్ ఉండడం వల్ల కర్రీ అనేది చేదు వచ్చేస్తుంది. అందుకే హెడ్ని సపరేట్ చేసేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఈ హెడ్ తీసేసిన తర్వాత ఈ పార్ట్ని మనము కర్రీ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా మనము మిగతా అన్నిటినీ ఇట్లా తీసేసుకుందాం. చూసారా, ఇట్లా అన్నీ మొత్తం మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి.
ఓకేనండి, ఇప్పుడు మనము డ్రై ఫిష్ హెడ్ అను అన్నీ సపరేట్ చేస్తాం కదా, ఇట్లా సపరేట్ చేసేసిన తర్వాత ఒక బౌల్లో తీసేసుకొని ఆ తర్వాత వాటర్ని కొంచెం వేడి చేసేసేసి హాట్ వాటర్ని దీంట్లో పోసేసేయాలి. ఇట్లా పోసేసామనుకోండి మొత్తం క్లీన్ అయిపోతాయి. కడాయి అయితే హీట్ అయిపోయింది. ఇందులోనే మనము ఆయిల్ వేసేసుకుందాం. జీలకర్ర, కొంచెం ఆవాలు, తర్వాత కొంచెం 4 పచ్చిమిర్చీలు, జీలకర్ర వేసేసుకుందాం. ఆనియన్స్ అయితే వేసేసుకున్నాం కదా, ఈ ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుందాం. మూత అయితే పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని కాస్త టైం ఇద్దాం దానికి. వేసుకుందాం. కొంచెం పసుపు వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచాలి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, మీరు ఎంత తింటే అంత వేసేసుకోవచ్చు. మేమైతే కొంచెం స్పైస్గానే తింటామండి. కొంచెం సాల్ట్, కలిపేసుకుందాం మొత్తం. పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం అన్నీ వేసేసినాం కదా. అన్నీ వేసేసిన తర్వాత 5 మినిట్స్ దీనికి టైం ఇచ్చేసేసి హాట్ వాటర్ పోసి 15 మినిట్స్ అవుతుంది. వేయించేసి మంచిగా హాట్ వాటర్ పోసినాం కదా, మంచిగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇవి ఇప్పుడు ఎండు నెత్తల్ని కర్రీలో వేసేసుకుందాం.
ఇప్పుడు వేసేసుకోవాలి. చూసారా ఎంత డస్ట్. ఓకే, చిన్నగా కలిపేసుకోవాలి, లేకపోతే ముక్కలన్నీ చితికిపోతాయి అందులో. జాగ్రత్తగా వేడి నీళ్ళు నానినాయి కదా, కొంచెం చితికినట్టు ఉంటాయి అన్నమాట. 5 మినిట్స్ ఇట్లా కలిపేసేసి 5 మినిట్స్ టైం. ఇప్పుడు ఎండు నెత్తల్ని వేసిన ఓ 5 నిమిషాల తర్వాత మనమైతే ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసునైతే వేసేసుకుందాము. చిన్నగా కలిపేసుకుందాము. మనం పులుసు ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసేసుకోండి, లేదు తక్కువ కావాలి అనుకుంటే తక్కువ పోసేసుకోండి. ఇట్లా పోసేసుకున్న తర్వాత అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఈ చింతపండు పులుసులోనే ఆ నెత్తళ్ళు మంచిగా ఉడుకుతాయి అన్నమాట. మూత అయితే పెట్టేసేద్దాం. చూసారా ఎండు నెత్తళ్ళు ఎంతమందికి ఇష్టం మీలో కామెంట్ చేయండి. మంచిగా ఇవి ఇరగకుండా పీసులు చితకకుండా చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మొత్తము పీసులన్నీ చితికిపోతాయి అందులో. హై ఫ్లేమ్ పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెడితే ఏంటిదంటే పీసులు చితకకుండా మంచిగా నీట్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే కర్రీ చూసేద్దాం ఎంతవరకు వచ్చిందని. బాగా కాలుతుంది. Wow, super. మనం ఈ కర్రీని ఇప్పుడు ఈ స్టేజ్లో కూడా దింపేసుకోవచ్చు. ఒకవేళ ఏమంటారు చపాతీస్, రోటీస్కి వాటికి సూప్ ఎక్కువ కావాలనుకుంటే ఇప్పుడు ఈ స్టేజ్లో మనం దింపేసుకోవచ్చు. లేదు మనకు ఇంకా చిక్కగా కావాలనుకుంటే కాసేపు ఉంచితే ఆ వాటర్ కూడా ఇంకిపోతుంది, మొత్తం ఎగురులాగా అయిపోతుంది. ఆ స్టేజ్లో తీసేసుకోవాలన్నమాట. మరి నాకైతే ఈ వాటర్ అయితే ఉండాల్సిందే రోటీస్లకి. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేసి రైస్ అయితే పెట్టేస్తున్నాను. రైస్ పెట్టేసేసి త్వరగా రైస్ అయిపోతే ఆకలి అవుతుంది ఫ్రెండ్స్, అన్నం తినాలి. రైస్ అయితే వండేసుకుందాం. ఇప్పుడు దీని మీదనే రైస్ పెట్టేస్తా. ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా రోటీలో అయితే సూపర్ సూపర్గా ఉంటుంది గ్రేవ్, చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఈ రెసిపీ. Wow super. చూసారా, మంచిగా క్లీన్ అయిపోయినాయి కదా డ్రై ఫిష్. అట్లా కడిగితే అసలు కొంచెం కూడా ఇసుక ఉంటుందండి. అందులో ఒకటి నీచు వాసన ఉంటుంది కదా, నీచు వాసన కూడా రావట్లేదు కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా చింతపండు వేసినాం కదా, చింతపండు అనేది నీసు వాసనని పోగొడుతుంది యాక్చువల్గా. చెమటలు కారిపోతున్నాయి. ఫ్యాన్ వేసుకోలేదండి, ఫ్యాన్ వేసుకుంటే రీసౌండ్ వస్తుందని ఫ్యాన్ అయితే వేసుకోలేదు. ఓకేనండి, ఇప్పుడు నేను తినేసరికి లేట్ అవుతుంది, ఇలాగైతే ఎండ్ చేసేద్దాం. ఈరోజు వీకెండ్ రెసిపీ అయితే ఎండు నెత్తళ్ళ కూర. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని వెంటనే లైక్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ మాత్రం కొట్టండి. గంట సింబల్ కొడితే కనుక నా వీడియో నోటిఫికేషన్ మీకైతే వస్తుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్. బాయ్.